సచివాలయ సంఘం ఉద్యోగ సంఘం అధ్యక్షుడు వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ పొద్దున్నే వెళ్ళి పెన్షన్లు అయిపోతే ఏమవుతుంది, కొంచెం గంటలు అయిపోతే ఏమవుతుంది, ఏమన్నా అవుతుందా వాళ్ళకి అంటూ నిన్న ఒక మాట మాట్లాడారు. అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఏమయ్యా, పింఛన్లు ఇస్తుంటే సంతోషపడాల్సింది, ఇంకా ఈడ్చి పడుతున్నావే. నీతో పాటు చేసే ఉద్యోగస్తులు వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళకి జీతాలు ఇప్పిలేని పరిస్థితులు నువ్వు ఉండి నువ్వు 5 ఏళ్లలో ఏం చేసావు? మీ జీతాలు ఎన్ని రోజులకు వచ్చినాయి? నువ్వంటే ఏదో అవినీతి చేసి నీ అవినీతి సొమ్ము అంత ఉంది కాబట్టి నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. నీతో పాటు సాటి ఉద్యోగస్తులు జీతాలు ఎప్పుడైనా ఇప్పించావా? ఇప్పుడు ఇంకా వీళ్ళకి ఇప్పించే వాళ్ళకి పొద్దున్నే వచ్చారు, రాత్రి వచ్చారని ఇంకా సంతోషపడాల్సింది ఈర్చపడుతున్నావంటే ఏం చూసుకొని నీ తోటి ఉద్యోగస్తులకి జీతాలు రాకపోతే నువ్వేం చేస్తున్నావు అని అనుకోవాలి. ఇచ్చే వాళ్ళని ఇంకా జడగొట్టడానికా? నీకు డబ్బులు ఎక్కువైతే నీ డబ్బులు తీసుకెళ్ళి నీ సాటి ఉద్యోగస్తులు పేద ఉద్యోగస్తులు ఉన్నారు కదా, వాళ్ళకి సాయం చెయ్యి, వచ్చినాక తీసుకో. చేతగాని దద్దమ్మలాగా మాట్లాడి ఇచ్చే వాళ్ళని చేత కాకపోతే దద్దమ్మలాగా కూర్చోవాలి కానీ ఇచ్చే వాళ్ళని జడగొట్టడం ఏంటి? వెంకటరామరెడ్డి
అంటే ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక ఆయన అంటుంది ఏంటంటే కనుక ఉద్యోగస్తుల్లో మహిళలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు పొద్దున్నే 5ంటికి రావాలంటే ఇబ్బంది, ఆడపిల్లల ఇబ్బందులు తెలియవా మీకు అంటున్నారు. దాన్ని ఎలా చూడాలంటారు?
ఆడపిల్లలైనా వాళ్ళు ఏమన్నా ఇళ్లలోకి పోయి దూరి మీ వైసీపీ లాగా మీరు అధికారులు, మీరు ఉద్యోగస్తులైన వైసీపీ కార్యకర్తలాగా పనిచేశారు కానీ 5 ఏళ్లలో మీరేమి ఉద్యోగస్తులుగా పనిచేయలే. ఏమయ్యా వెంకటరామరెడ్డి, ఎవరు ఇచ్చే జీతాలు మీరు తీసుకొని మీరు ఎంజాయ్ చేస్తున్నారు? పేద పేదలు పన్నులతో పాటు చెమట వచ్చి రూపంలో పన్ను రూపంలో కట్టే డబ్బులు జీతాలు ఇస్తుంటే మీకు అలివిగా కూడా తిని సస్తున్నారు. ఇచ్చేవాళ్ళని జడగొడుతున్నావా నువ్వు? ఏం చేసి మీ జగన్మోహన్ రెడ్డిని అడగొచ్చుగా, నువ్వే ఉద్యోగస్తులు అనుకోవట్లా, నువ్వు అప్పుడులాగా వైసీపీ కార్యకర్తలా పనిచేసావు, ఇప్పుడైనా ఉద్యోగస్తులుగా ప్రవర్తించు, ఉద్యోగస్తులకు మేలు చేయి. ఇంకా నువ్వు పోరాడు, గవర్నమెంట్ మీద పోరాడి మాకు జీతాలు కరెక్ట్గా రావట్లేదని చెప్పి పోరాడాలి. కానీ పొద్దున్నే వచ్చారు, 5ంటికి వచ్చారు, ఏ 5ంటికి వచ్చినా 6ంటికి వచ్చినా ఇళ్లలో పోయి ఏమన్నా మీ ఇళ్లలో పోయి మీ వాళ్ళని ఏమన్నా లాగుతున్నారా చేస్తున్నారు మీ వైసీపీలో లాగా? ఏమై మీ హోమ్ మినిస్టర్ గారు, నువ్వు అయినా ఉద్యోగస్తులు అనుకోవట్లే, మేము వైసీపీ కార్యకర్తలాగానే పనిచేస్తున్నావు. మీ వైసీపీలో హోంమంత్రి ఏమన్నది, పరామర్శించడానికి పోతే మూడు మారిపోయి రేపు చేశారన్నారు. ఏం మాట్లాడావు నువ్వు? ఉద్యోగస్తుడు ఉండి ఏం పిచ్చి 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 పనులు చేయకపోతే ఏం ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి ఏం మనిషి అయ్యి ఉండి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చూడటానికి పోతే రేపు చేసి మనసు మారి రేపు చేసి నువ్వు ఒక ఆడదానివైనా ఆడ మనిషివైనా అడగలేకపోయేవి ఏమయ్యా అసలు మాకు తెలియక అడుగుతున్నా. మీరు రెడ్లోనే కొమ్ము కాసుకున్నారు కానీ రెడ్లు కాదు, మీరు పనికి మాలని ఎదవల్లాగా తయారయ్యారు. ఇచ్చేవాళ్ళని జీతాలు ఇచ్చేవాళ్ళని చెడగొడతారా? ఫస్ట్ తారీఖు పొద్దున్నే వచ్చారు, రాత్రి వచ్చి ఎప్పుడు రావాలి? ఏ అర్ధరాత్రి వచ్చారా? పొద్దున్నే ఉదయం అంటే ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు. chandrababu నాయుడు దేవుడు ఎప్పుడు పంపిస్తాడా మాకు పింఛన్లు? ఆ డబ్బులు పెట్టి ఎంజాయ్ చేస్తే వాళ్ళు పాపం బిళ్ళలు పొద్దున్నే ఫస్ట్ తారీఖు వస్తే బిళ్ళలు టిఫిన్లు అయ్యి ఇయ్యి అని వాళ్ళు వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి నెల సరిపోయే పింఛను తీసుకొని బిళ్ళలు తీసుకొని అన్నీ చేస్తుంటే ఏ నీకేమైనా డబ్బులు ఎక్కువైతే నీకు జీతాలు కరెక్ట్గా ఇస్తుంటే ఓర్చుకోలేకపోతే నువ్వు రాజీనామా చేయి. ఎవడబ్బా సొమ్ము తీసుకుంటావు జీతం? నువ్వు పేదల కష్టంతో జీతాలు పన్ను రూపంలో కడుతుంటే మీరు జీతాలు తీసుకొని ఆడ ఫ్యాన్ల కింద చూసుకొని ఇంకా వైసీపీ కార్యకర్తలా ప్రవర్తిస్తున్నారు. కానీ మాకు ఉద్యోగస్తులు అంటే ఎవడో తెలుసా? ఉద్యోగస్తులు అంటే ఒక సేవకుడు. నువ్వేందో, నువ్వే రాజకీయ ఊరక రాజీనామా చెయ్యి.
అవును, ఆయన కూడా సేవకుల్లాగే చేస్తున్నాడు కదా.
ఏంది సేవ చేసేవాడైతే జీతాలు ఇస్తే విమర్శిస్తావా? జీతాలు ఇవ్వకపోతే విమర్శించు, జీతాలు ఇచ్చేవాళ్ళని విమర్శించడం ఏంది?
మర్చిపోయి, మీరు స్కూల్ కమిటీ చైర్మన్ కదా, ఏ టీచర్లకు శాలరీలు పడలేదంట, అది కూడా ఆయనే చెబుతున్నాడు, నిజమేనా అది?
జీతాలు అందరికీ పడ్డాయి, జీతాలు అందరికీ పడ్డాయి, టీచర్లకి మాట నీకు పడకుండా ఉంటే బాగుండు, నీకు అప్పుడు తెలిసిద్ది. ఇప్పటి తీసుకొని నువ్వు ఎంజాయ్ చేస్తున్నావుగా. ఎవరు చెప్పారు? ఏదో చెప్పాడు జీతాలు పడలేదని. ఎవరు నాకు, నేను ఒక స్కూల్ చైర్మన్ని, నేను ఇప్పుడే ఫోన్ చేసేలా కనుక్కున్నా, ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. పనికి మాలిన మాటలు మాట్లాడి జనాలకి అసలు ఎవడబ్బా సొమ్ము తీసుకున్నారా మీరు? జీతాలు తీసుకొని మీరు వైసీపీ కార్యకర్తలా మాట్లాడుతున్నారు. కానీ మీరేమి మా పేద ప్రజలు పన్ను రూపంలో కట్టే జీతాలు తీసుకొని ఎంజాయ్ చేస్తున్నారు మీరు. ఎవడబ్బా సొమ్ము? జగన్మోహన్ రెడ్డి అబ్బ సొమ్మ, జగన్మోహన్ రెడ్డి సొమ్మ. ఏ లక్షల కోట్లు అవినీతి చేసి మీ జగన్మోహన్ రెడ్డి తండ్రిని అడ్డం పెట్టుకొని సంపాదించిన డబ్బు తీసుకొచ్చి నువ్వు చెప్పరాదు. మగోడు అయితే ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి అన్ని ఆస్తులు ఉన్నాయి, ఏం చేసుకుంటారు? ఇద్దరు ఆడపిల్లలు ఏం కట్టకపోతా, సస్తా కట్టకపోతా, మీ అయ్య ఏం కట్టకపోయాడు? లక్షల కోట్లు అడ్డం పెట్టు చచ్చి ఏం తీసుకెళ్ళాలి? లక్షల కోట్లు ఏం తీసుకెళ్ళలేదు. వాళ్ళ అయ్య తిత్తే వాడు చుట్టూ తిరుగుతున్నాడు పుస్తకాలు పెట్టుకొని సీఎం కావాలని చెప్పి. వాళ్ళ అయ్య మగం చూస్తే 2019లో గెలిపిస్తే నువ్వేం చేశావు? ఏం చేశారు? అది అరాజకాలు చేశావు. ఎప్పుడు పడ్డా? ఎప్పుడైనా ఫస్ట్ తారీఖు జీతాలు ఇచ్చారా?
అంటే ఇప్పుడు అప్పుడు మాట్లాడిన ఈ వెంకటరామిరెడ్డి ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నాడు అనుకోవాలంటారు?
ఇతంతులకి
ప్రభుత్వం మెతక వైఖరి వల్లే అనుకోవచ్చు అంటారా?
వెంకటరామరెడ్డి ఏం చూసుకొని మాట్లాడుతున్నావు? నువ్వు జగన్మోహన్ రెడ్డిని చూసుకొని మాట్లాడితే నీకు మక్కలు ఎరగొడతారు. తప్పు ఒప్పు లేకుండా మాట్లాడగాకు. ఇచ్చేవాళ్ళని జడగొడుతున్నావు ఏంది వెంకటరామరెడ్డి? నీ ఫస్ట్ పొద్దున్నే వచ్చి ఆడపిల్లలు వచ్చారంటే మా ముసలి ఇంకా ఇస్తున్నారని ఆడపిల్లలు వాళ్ళందరి పోలతో ఎగదలు chandrababu నాయుడు వచ్చి ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తుంటే మీరు ఏడ ఓర్చుకోలేకపోతున్నారు. మీరు ఈక మీ నాయకుడు ఈక నువ్వు ఒక మాకు అసలు నీకు జీతం తీసుకుని అరక్తలేదు వెంకటరామరెడ్డి. జనాలు సొమ్ముతో ఎంజాయ్ చేస్తున్నారు, పన్ను రూపంలో గట్టే అన్ని చూసుకొని మీరు ఏం చేస్తున్నారని మీరు ఇంకా ఇచ్చేవాళ్ళని జడగొడతావా? ఒక్క ఉద్యోగస్తుడు పోయండి, సాటి ఉద్యోగస్తుడికి హెల్పింగ్ చేయాలి, ఇంకా పొగడాలి ఇచ్చేవాళ్ళని. కానీ ఇచ్చేవాళ్ళని వదిలిపెట్టి ఈయన వండి పొగుడుతావే నువ్వేమన్నా అసలు రాజకీయ నాయకుడివా లేకపోతే ఉద్యోగస్తుడివా? శుభ్రంగా రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి అమ్మడి తిరుగు తోకపట్టుకొని ఆయన ఇంట్లో కూర్చున్నాడు, ఆయనకు తోడు నువ్వు కూడా. ప్రజల సొమ్ము అంటే తేరగా ఉంది, బాగా నూకి ఎంజాయ్ చేయటం, ఇచ్చే వాళ్ళని విమర్శించటం. మీ చరిత్రలో ఎప్పుడైనా 31వ తారీఖు మీ జగన్మోహన్ రెడ్డి మీ ఎప్పుడైనా మీ జీవితంలో 31వ తారీఖు పెన్షన్లు ఇచ్చారా? ఏ లక్షలు లక్షలు పెట్టి వాలంటీర్లు పెట్టి వాళ్ళని చూసుకొని కార్యకర్తల్లాగా వాడుకుని వాళ్ళని మన పార్టీలోకి లాగండి, అది చేయండి ఇది చేయండి అని చెప్పి వాళ్ళకి జీతాలు ఇచ్చావు. కానీ వాలంటరీ వాళ్ళతో కూడా పని లేకుండా ఆదివారం వస్తే 1 తారీఖు 31వ తారీఖు ఇచ్చిన ఘనత chandrababu నాయుడు. ఇంకా పొగుడు జగన్మోహన్ రెడ్డి కాదు పొగటం, chandrababu నాయుడు పొగుడు.
మరి ఓవరాల్ గా చూస్తే గనక ఈ మధ్యకాలంలో ఇలాంటి ప్రచారాలు ఎక్కువ మొదలుపెట్టింది వైసీపీ. ఎలా చూడొచ్చు అంటారు? ఎందువల్ల అంటారు ఇలాంటి ప్రచారాలు చేస్తుంది? కూటమి ప్రభుత్వంలో కల్లోలం మొదలైంది, కూటమి ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు అంటూ ఒక ప్రచారం మొదలు పెట్టారు, దాన్ని ఎలా చూడాలంటారు?
ఇదేంది అంటే మీరు ఊహించుకొని మీరు కలలకు అంటున్నారా జగన్మోహన్ రెడ్డి? వైసీపీ కార్యకర్తలే కానీ నాయకులకు కానీ ఒకటే, నేను సైలెంట్గా ఉండండి, చేసే వాళ్ళు ఎందుకు జడ కొడతారు? అమ్మ పెట్టదంటే అడక నూకనేదని చెప్పి శాస్త్రం ఉన్నట్టు మీరు చేయలే. 5 ఏళ్ళు ఏం చేశారు? 5 ఏళ్ళు మన కళ్ళు మూసుకుని నిద్రపోయారా? ఇప్పుడు చేసే వాళ్ళని పుల్లలు పెట్టడం దేనికి చేయలే? చేసే వాళ్ళని ఎందుకు జడగొట్టడం? సిగ్గు ఉండాలి వైసీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు మాట్లాడే వాళ్ళకి కానీ.
మరి ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే గనక జగన్మోహన్ రెడ్డి జనవరి 3వ వారం నుంచి వస్తానంటున్నాడు జనాల్లోకి. నిజంగానే వస్తాడంటారా?
3వ తారీఖు కాదు, 6వ తారీఖు కూడా రాడు.
మూడో వారం
మూడో వారు ఏం చేస్తాడు వచ్చి? ఏం చేయలేదని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏం చేయలేదని వస్తావు, ఏం ప్రశ్నిస్తానికి వస్తావు? నువ్వు 5 ఏళ్లలో ఏం చేసావని చెప్పుకోవడానికి వస్తావు? నీ
నేనంతా మంచిగా చేశాను, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సూపర్ 6 లేదని చెబుతుంది.
మంచి మంచి చేశాడంటే కొడతారు జగన్మోహన్ రెడ్డి. నువ్వు నీ కార్యకర్తల్లో నీ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ కార్పొరేటర్లు మా ఉన్న వాళ్ళని కాపాడుకోవాలంటే నువ్వు రా, మీ వాళ్ళ కోసం రా, నువ్వు జనం కోసం వచ్చి ఏం చేస్తావు? ఏమి చేయలేవు, నిన్ను కొడతారు కూడా. ఏదన్నా తేడాగా మాట్లాడితే మమ్మల్ని ఇచ్చే వాళ్ళని ఎందుకు జడ కొడతావు? జగన్మోహన్ రెడ్డిని కొడతారు, జాగ్రత్త. తిరిగితే తిరిగావు, ప్రజాస్వామ్యంలో ఎవరైనా తిరగచ్చు, కానీ నువ్వు పరదాలు కట్టేవాడు ఎవడన్నాడు నింకెందుకంటే ఎవడో పరదాలు కొట్టేవాళ్ళు ఆయన కోసం పరదాలు కడితే ఇప్పుడు జనం కొడతారు, అప్పుడు కట్టి ఇప్పుడు కడతారు, మమ్మల్ని నాశనం చేస్తానికి వచ్చారు రాని.
అంటే పరదాలు కామన్ అంటారా? అంతేగాని ఆయన మాత్రం తిరగనీరంటారు జనాల్లో.
దేనికంటే ఆయన కార్యకర్తల్ని, ఆయన నాయకుల్ని ఓడిపోయిన ఓదార్చుతాడు. మనిషి చచ్చిపోతేనే నువ్వు ఓదార్చడానికి పోతే నవ్వుతావు, నీ కార్యకర్తల్ని ఏమన్నా మాట్లాడి నవ్విస్తావు? నువ్వు ఎవరన్నా సానుభూతి తెలియజేస్తారు చచ్చిపోతే. కేసీఆర్ కాలు చేతులు వాడు మంచంలో పనుకుంటే నవ్వుతున్నాడు, ఈడేంద్ర నా కోసం వచ్చి అని కేసీఆర్ చచ్చాడు.
ఓకే ఓకేరా.
ఉక్కిరి బిక్కిరి.